సో ఇప్పుడు ఈ చెత్తనంతా క్లీన్ చేసేయాలి. చూడండి ఎంత చెత్త వచ్చిందో ఒకసారి చూడండి.
చెత్త ఎందుకు చూపిస్తాయి?
నిన్ను కాదు, నిజంగా చెత్తనే చూపిస్తాను చూడండి. చెత్త చూడండి ఎట్లా వచ్చేసిందో. ఈ గాడిద చూడండి, కుంపట్ల పైన కాళ్ళు పెట్టుకొని స్నాక్స్ తెచ్చుకొని తింటాను. భయం భక్తి లేదు. ఏమనంటే నాకు చెట్లు ఇష్టం లేదంటుంది. ఇగో చూడండి ఎంత చెత్త చదారము. వానే అమ్మ, ఈరోజు నాకు ఇంకా పులుసు కారిపోతుంది క్లీన్ చేసేకి. But it's okay, this is my responsibility. ఇవి నా పిల్లలు అన్నట్టు.
అక్కడ పెళ్లి జరుగుతుంది.
నా పిల్లల్ని నేనే కదా చూసుకోవాలి. సో కాబట్టి చూసుకుంటాను. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఇదంతా ఉంది కదా, ఆకులు చెత్త ఇదంతా పడేయను. దీన్ని నీట్గా ఒక దాంట్లో పెట్టి వాటరు పేడ వేసి కంపోస్ట్ చేస్తాను.
అట్లా చెప్పకూడదు.
దాన్ని మీకు మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? సరే చూడండి, పచ్చిమిరపకాయ చెట్టు చూడండి, ఒకే ఒక కాయ ఉండిపోయిందనమాట. సో అది సంగతి. చెట్లు కూడా వాడిపోయినాయి. ఇంకా ఇంత చిన్న చెట్టుకి ఎన్నని కోస్తాం, అందులోనూ మనం కుంపట్లలో కాబట్టి అవి సరిగ్గా కూడా రావన్నమాట. ఒక లాస్ట్ పచ్చిమిరపకాయ అయితే ఉంది. సో అది సంగతి. చూడండి, మీరు చూసుకుంటే మొత్తం అన్నీ ఎండిపోయినాయి. ఇంక ఇక్కడ చూడండి ఆకుకూరలు కూడాను చాలా వరకు అయితే వెళ్ళిపోయినాయి అన్నమాట. సో ఇంకా గోంగూర కూడా అంతే అన్నమాట, ఆల్మోస్ట్ ఇంకా అయిపోయాకొచ్చింది. మనం ఏ పంట అయినా సరే ఒక లిమిట్ వరకే ఉంటుందన్నమాట. మనము ఒక 3 months 2 months అట్లా ఒకసారి మళ్ళీ మనం కుంపట్లన్నీ క్లీన్ చేసేసుకోవాలా, కొత్త వేయాలా, పాతవి తీసేయాలా, ఇట్లా చాలా పని ఉంటుంది. Hello, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో మా గార్డెన్లో చెట్లన్నీ ఫుల్గా ఎండిపోయినాయి, ఇంకా కాసేటివన్నీ కూడా అయిపోయినాయి అన్నమాట. సో చూడండి, ఇంకా నేనైతే ఇప్పుడు గార్డెన్ క్లీన్ అయితే చేయబోతున్నాను. చూడండి పచ్చిమిరపకాయ చెట్టు చూడండి, ఒకే ఒక కాయ ఉండిపోయిందనమాట. సో అది సంగతి. చెట్లు కూడా వాడిపోయినాయి. ఇంకా ఇంత చిన్న చెట్టుకి ఎన్నని కోస్తాం, అందులోనూ మనం కుంపట్లలో కాబట్టి అవి సరిగ్గా కూడా రావన్నమాట. ఒక లాస్ట్ పచ్చిమిరపకాయ అయితే ఉంది. సో అది సంగతి. చూడండి, మీరు చూసుకుంటే మొత్తం అన్నీ ఎండిపోయినాయి. ఇంక ఇక్కడ చూడండి ఆకుకూరలు కూడాను చాలా వరకు అయితే వెళ్ళిపోయినాయి అన్నమాట. సో ఇంకా గోంగూర కూడా అంతే అన్నమాట, ఆల్మోస్ట్ ఇంకా అయిపోయాకొచ్చింది. మనం ఏ పంట అయినా సరే ఒక లిమిట్ వరకే ఉంటుందన్నమాట. మనము ఒక 3 months 2 months అట్లా ఒకసారి మళ్ళీ మనం కుంపట్లన్నీ క్లీన్ చేసేసుకోవాలా, కొత్త వేయాలా, పాతవి తీసేయాలా, ఇట్లా చాలా పని ఉంటుంది. సో ఇంక ఈరోజు అయితే ఫస్ట్ క్లీన్ చేసేస్తాను. అండ్ నేను మొన్న ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినాను కదా కొన్ని విత్తనాలు, అవన్నా వేస్తాను, ఆర్ఎల్స్ చూస్తా. కొత్తవి వేసేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇంక ఇప్పుడు ఇదంతా అయితే క్లీన్ చేస్తా అన్నమాట. సో ఇంకా అంతా అయిపోయింది ఇంకా. సో కాబట్టి ఇదంతా క్లీన్ చేస్తాను. సో క్లీన్ చేసి మొత్తం అయితే నేను ఇది సంచి ఉంటుంది కదా, దీన్ని అయితే ఇట్లా నీట్గా చింపుకొని అయితే వేసుకున్నాను అనమాట, చెత్త అంతా ఇక్కడ వేద్దాము అని. సో ఇంకా రండి మొదలు పెట్టేద్దాం క్లీనింగ్ మొత్తం అంతా. చూసుకోవచ్చు మీరు, అన్ని చోట్ల ఆల్మోస్ట్ అయిపోయింది ఇంకా పంట అంతా. సో కాబట్టి క్లీన్ చేసేద్దాం అంతా, ఓకేనా? రండి క్లీన్ చేసేద్దాం. గార్డెన్ అంటే అంత ఈజీ ఏం కాదు, ఓకే. ఇట్లాంటి పని చేయడం కూడా హ్యాపీనెస్సే. సో నెక్స్ట్ వర్షం వచ్చేలోపు మనమంతా నీట్గా పెట్టేసుకుంటే వర్షం వచ్చిన వెంటనే మంచిగా పెట్టేసుకోవచ్చు అనమాట చెట్లు. ఇంకా పని తొందరగా పని చేసేలా కాబట్టి మళ్ళీ లైట్ వెళ్ళిపోతుంది కాబట్టి నేను ఇంకా స్టార్ట్ చేసేస్తాను, రండి. ఫస్ట్ అయితే ఇవి కోసిన, ఎందుకంటే ఇవి మళ్ళీ కుంపట్లో పడిందంటే మళ్ళీ ఆకుకూరనే వస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఇట్లా పైన అన్నీ కోసిన తర్వాత నెక్స్ట్ అయితే పీక్దామని. సో ఇంక ఇప్పుడు రండి మనం దోసకాయ ఇదైతే పీకుదాము. యాక్చువల్లీ ఇది దోసకాయ స్మెల్ వస్తుంది, ఇంకా కొత్త కొత్త వస్తుంది, కానీ ఇంకెందుకు మనకు అవసరం లేదనిపించింది నాకు. అంటే ఇవి కాయలు వస్తున్నాయి కానీ ఏమంటారు క్వాలిటీగా రావడంలే, అంతా తక్కువ తక్కువ చిన్న చిన్న కాయలు వస్తున్నాయి. సో అది సంగతి, అందుకే దీనైతే పడేసేద్దాం. సో చూడండి మళ్ళీ పూలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, కానీ నాకు వద్దనిపించింది ఇంకా, ఎందుకో చిన్న చిన్నగా వస్తున్నాయి కాయలు, సో వేస్ట్ అనిపించింది అదే అన్నమాట. ఇంకా ఇక్కడ కొన్ని ఉన్నాయి, కట్ చేద్దాం. ఫస్ట్ ఇలా కట్ చేస్తే ఆ గలీజ్ అనేది పోదు. ఓకే, మరి మొత్తం అన్నీ పీకేసిన తర్వాత చూపిస్తాను, మధ్య మధ్యలో కూడా చూపిస్తాను, ఓకేనా? ఓకే అమ్మా, ఇంతవరకు అయితే ఇదంతా పీకేసినాను. ఇప్పుడు ఏమనుకున్నానంటే ఈ దాంట్లో ఉన్న గోంగూర దాన్ని పీకేసి ఇక్కడ ఒకటి బ్లూ కలర్ పూలు ఉంది. బ్లూ కలర్ అంటే అది శంకు పూలు. ఎస్ చూడండి, ఈ తీగ ఉంది కదా, ఇది దీనికి ఏం పెద్ద అవసరం లేదు. సో కాబట్టి దాన్ని ఆ దాంట్లో ఉంచుదాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే దీన్ని అంతా పీకేసేసి ఇంకొంచెం మన్ను యాడ్ చేసేసి కొంచెం పేడ అట్లేదన్నా, సో పెడతాను. సో ఇంకా చాలా ఉంది పని చూసేకి, కానీ ఏం చేస్తాం, ఇంకా వ్లాగ్ కూడా చేయాలి కదా నేను, అందుకే అన్నీ నేనే అనమాట. సో కాబట్టి అక్కడక్కడక్కడక్కడ పని చేసి అక్కడక్కడక్కడ ఫోన్ చూపిస్తున్నాను, పని చేసి పని చేసి చూపిస్తున్నాను. ఇవి తెలుసు కదా మీకు టేబుల్ రోజా, దీనిలోని ఏం చెయ్యను అనమాట, జస్ట్ కట్ చేస్తా, అవే మళ్ళీ మంచిగా వస్తాయి. ఓకేనా? సరే మరి అది శంకుపూల చెట్టు పెట్టి చూపిస్తా, ఓకేనా మీకు? ఓకే చూడండి, ఆ చెట్టునైతే పీక్కొని వచ్చిన, ఒక ఫ్లవర్ కూడా వచ్చింది. ఇదో ఎంత క్యూట్, ఎంత సూపర్ ఉంది కదా కలర్, భలే ఉంది కదా. దీంతో టీ చేసుకుంటారంట, చూపిస్తాను ఎప్పుడన్నా టీ చేసి. చూడండి మొగ్గలు కూడా ఉన్నాయి ఇంకా, బ్యూటిఫుల్ ఉంది కదా ఫ్లవర్, వావ్ అద్భుతం. సో ఇది సరిపోతుందని నా ఫీలింగ్, సరిపోకపోతే మళ్ళీ చూద్దాం. ఇది పెట్టి చూపిస్తా, ఓకేనా? చూడండి మనం చెట్టునైతే పెట్టేసినాం అనమాట. ఇదేం ఎండిపోదు, కొంచెం కేర్ చేయాలంతే. చాలా బ్యూటిఫుల్గా ఉంది చెట్టు అయితే, బాగా పెరిగింది. చూడొచ్చు మీరు ఇక్కడ ఫ్లవర్ని, నిజంగా కలర్ మాత్రం అదిరిపోయింది కదా ఫ్లవర్ది. దీంట్లో ఇంకా చాలా కలర్స్ ఉంటాయి ఫ్లవర్స్. సో అది అనమాట సంగతి. ఓకే, దీనికి ఒక ప్లేస్ చూసేసి పెట్టేసి చూయించేస్తుంది నేను, ఓకేనా? రెడీగా ఉన్నాను. చూడండి ఈ టేబుల్ రోజ్ అని అయితే ఇట్లా సైడ్కి నేను కట్ చేస్తాను. ఫస్ట్ అయితే మన్ను వేసిన, ఫ్రెష్ మన్ను, కానీ ఇవన్నీ కట్ చేస్తాను. వస్తాయి, బాగా వస్తాయి, కట్ చేస్తేనే బాగా వచ్చేది ఇది. మీరు కూడా అంతే, ఈ కట్ చేసినటివి మళ్ళీ అయినా కూడా పెట్టుకోవచ్చు, కానీ నాకు చాలు. సో అదే అనమాట మ్యాటర్. ఇట్లా కట్ చేసి పెడితే అవే వస్తాయి బాగా. ఇక్కడ చూడండి, అంతా ఎర్రగా అయిపోయినాయి కదా, ఇప్పుడు బాగా వస్తాయి. అంత ఈజీ ఏం కాదు మొక్కలు పెంచడం. ఓకే, కష్టమైనా కూడా బాగుంది, నాకు నచ్చింది.
ఓకే, చూసినారా? ఇలా కట్ చేసుకోవాలన్నమాట. సైడ్స్ అన్నీ పెట్టేసి నీట్గా ఇలా కట్ చేసుకున్నారంటే నెక్స్ట్ నుంచి పూలు అనేటివి అద్భుతంగా వస్తాయి. ఓకేనా? రండి, ఇది రెడీ అయిపోయింది కదా, దీన్ని ఇంకా పెట్టేసేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా ఇవి మళ్ళీ నీట్గా సర్దుదాం. ఓకేనా? సో ఇంక ఇప్పుడు అలాగే ఇంకా కొన్ని ఉన్నాయి, అగో గోంగూర అవన్నీ ఉన్నాయి. సో అవన్నీ పీకేసి ఎంత చెత్త అవుతుందో చూపిస్తా. ఓకేనా? వెయిట్ చేయండి. సో పని అయితే కొంచెం అయిపోయింది, ఒక 25%. చేతులు గబ్బు గబ్బు అయిపోయినాయి నాకు. ఎందుకు ఇది ఒకటి మిగిలిందనమాట. యాక్చువల్లీ నేను ఒక 3 సార్లు అనుకుంటా అంతే. ఇవైతే తీసుకున్నాను. ఒకసారి ఫ్రైడ్ రైస్ కోసం, ఒకసారి ఏదో కోసం అనమాట. సో ఇంకా ఇవి కొంచెం బాగానే ఉన్నాయి, అంటే పడేసే అంతలాగేం లేవు, 3 టైమ్స్ పీక్కున్నా కనుక. సో నేనైతే దీనిలో పీక్కొని ఉల్లి కొవ్వుల కర్రీ అని బాగా వేయించిన శనక్కాయలు వేసి చేస్తారు, చాలా బాగుంటుంది. కుదిరితే మీకు రెసిపీ చూపిస్తా. ఇంకా కొంచెం ఎక్కువ ఉండింటే బాగుండేది, కానీ ఏం చేస్తావు, ఎక్కువ లేవు. But it's okay. ఇది చూడండి ఆనియన్స్ ఒక్కదానికి 1 2 3 3 వచ్చినాయన్నమాట. సో స్మెల్ కూడా బాగుంది. ఉల్లి కొవ్వుల కర్రీ చేసి చూపిస్తా, కొంచెమే వస్తుంది అయినా జస్ట్ యూట్యూబ్ వ్యూవర్స్ కోసం అయితే చూపిస్తాను అనమాట. సో ఓకే, మరి ఇంకా ఇది పడేసేకి మనసు రాలే, సో కాబట్టి మీకు కర్రీ అయితే చూపిస్తాను. ఇంకా ఇవన్నీ పీకేసి క్లీన్ చేసి మీకు నెక్స్ట్ ఇంకా కొత్తవి మనం అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాం కదా విత్తనాలు, అవన్నీ చేసేస్తాను అనమాట. అండ్ అంతలోపు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఓల్డ్ వీడియోస్ కొన్ని ఉన్నాయి, రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా చూసేయండి ఒకవేళ మీకు నచ్చచ్చు, షార్ట్స్ అన్నీ అనమాట. సో రండి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. ఓకేనా? రండి. చూడండి, ఇది నేనే అనమాట బాగా మట్టి పెట్టినాను, ఎంత మంచిగా వచ్చింది చూడండి ఈ మ్యాంగోది. ఇది మొక్క చూపిస్తాను అండి, ఇదిగో చూడండి. ఎవరికైనా కావాలంటే చెప్పండి, గివ్ అవే ఇచ్చేస్తాను. గివ్ అవే అని కాకపోయినా లైక్ బాగుంటుంది కదా ఒకరు ఇచ్చినారు చెట్టు పెద్దగా అయింది అంటే. సో కాబట్టి ఎవరికైనా కావాలంటే కామెంట్ చేసేయండి మ్యాంగో చెట్టు. పర్వాలేదు నేనే పంపిస్తాను, సరేనా? సరే మరి.
చూడండి, ఆల్మోస్ట్ ఇంకా సన్సెట్ అయితే అయిపోయింది, కానీ పని మాత్రం అవ్వలేదు, కొంచెమే అయ్యింది. సో ఇంక ఇప్పుడైతే కలబందనైతే క్లీన్ చేసేసిన అనమాట. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి కదా చిన్న చిన్న కలబందలు. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేసేయండి, చాలానే ఉన్నాయి మన దగ్గర. చాలానే అంటే ఒక 4-5 ఉన్నాయి అన్నమాట. సో చూడండి చిన్న చిన్నవి మంచి కలబందను, ఎవరికైనా కావాలంటే కామెంట్ చేసేయండి, సరేనా? ఇగో చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. సో ఎవరికైనా కావాలంటే కామెంట్ చేసేయండి. ఇంక ఇదంతా క్లీన్ చేసి నెక్స్ట్ ఏం చేస్తానో చూపించేస్తాను, ఓకేనా? వెయిట్ చేయండి. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. సో ఇంక ఇక్కడ జస్ట్ గోంగూర మాత్రమే ఉంది. ఇది ఆలోచిస్తున్నాను పీకేద్దామా వద్దా అని. సో ఇప్పటికే చాలా క్రాప్ అయితే తీసుకున్నాము. సో పీకేద్దామా అని ఆలోచిస్తున్నాను. సర్లే ఇంకా పీకేద్దాం, ఇంకా అన్నీ పీకేసినాం. చూసుకోవచ్చు మీరు ఎంత గందరగోళంగా ఉందో గార్డెన్ అంతా. చూస్తున్నారు కదా, చూసుకోండి ఒకసారి ఎంత కంపు కంపు చేసి పడేసింది, చేతులు నాశనం. సో కాబట్టి ఇంకా ఇదొకటి ఏం పాపం చేసింది, ఇది కూడా పీకేద్దాం, ఓకేనా? మమ్మీ గోంగూర అయితే ఉంది ఇంకాను, బట్ it's okay, పీకేద్దాం. ఓకే, ఇంకా అన్నీ కట్ చేసి చూపిస్తాం మీకు మళ్ళీ, ఓకేనా? చూడండి మనం అప్పుడు ఒకసారి చెరుకుని బూంచింటాం కదా, అవైతే కుళ్ళిపోయినాయి.
మొయ్యా
ఏమి ఏం బా
ఎల్లోది
ఏం తెలియదు,
ఇదే.
కుళ్ళిపోయినాయి అన్నమాట. సో చూడండి ఇది కుళ్ళిపోయింది. సో ఇవైతే పడేస్తున్నాను అనమాట. ఏం చేస్తాం ఇంకా రాలేదు, కుళ్ళిపోయినాయి చెరుకు బూంచేటప్పుడు. ఇంకంతే, కొన్ని కొన్ని వస్తాయి కొన్ని కొన్ని రావు, ఫెయిల్ అవుతాయి. అది సంగతి. నేను చూపిస్తాను ఇప్పుడు. గైస్ చెరుకు తింటారా ఎవరైనా? చెరుకు ఏ పర్వాలేదు, బాగానే ఉంది, తీయగానే ఉంది. కానీ మబ్బు అయిపోయింది ఇంకా ఆల్మోస్ట్ 6:40. సో ఇప్పుడు ఈ చెత్తనంతా క్లీన్ చేసేయాలి. చూడండి ఎంత చెత్త వచ్చిందో ఒకసారి చూడండి.
చెత్త ఎందుకు చూపిస్తాయి?
నిన్ను కాదు, నిజంగా చెత్తనే చూపిస్తాను చూడండి. చెత్త చూడండి ఎట్లా వచ్చేసిందో. ఈ గాడిద చూడండి కుంపట్ల పైన కాళ్ళు పెట్టుకొని స్నాక్స్ తెచ్చుకొని తింటాను, భయం భక్తి లేదు. ఏమనంటే నాకు చెట్లు ఇష్టం లేదంటది. ఇగో చూడండి ఎంత చెత్త చదారము. వానే అమ్మ, ఈరోజు నాకు ఇంకా పులుసు కారిపోతుంది క్లీన్ చేసేకి. But it's okay, this is my responsibility. ఇవి నా పిల్లలు అన్నట్టు, నా నా పిల్లల్ని నేనే కదా చూసుకోవాలి, సో కాబట్టి చూసుకుంటాను.
అక్కడ జరుగుతుంది.
ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఇదంతా ఉంది కదా, ఆకులు చెత్త ఇదంతా పడేయను. దీన్ని నీట్గా ఒక దాంట్లో పెట్టి వాటరు పేడ వేసి కంపోస్ట్ చేస్తాను.
ఉమ్, అట్లా చెప్పకూడదు.
దాన్ని మీకు మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? సరే అమ్మయ్య, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. సో నేను ఇంకా ఈరోజు అయితే ఈ పనిని ఇక్కడితో ఆపేస్తాను అనమాట. సో నా చేతనయ్యేంత వరకు అయితే ఇదంతా చేసేసినాను. ఇంకొంచెం ఉంది వర్క్ అయితే అనమాట, అది రేపు పొద్దున్నే అయితే చేసేస్తాను. సో చూడండి, ఇంకా అట్లానే కొంచెం అట్లనే ఉందన్నమాట. సో ఇది గైస్, ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తాను, మిగిలినది రేపు పొద్దున్నే చేస్తాను. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you, bye bye.